Welcome to MVNEWS. చింతపల్లిలో పోలీసు అమరవీరుల సంస్మరణ సందర్భంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా చింతపల్లి సబ్ డివిజన్ ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా ఆధ్వర్యంలో పోలీసుల అమరవీరుల సంస్మరణకు భారీ క్యాండిల్ నిర్వహించారు. చింతపల్లి పాత బస్టాండ్ నుండి హనుమాన్ జంక్షన్ వరకు పోలీసులు, విద్యార్థులు కలిసి భారీ ఎత్తున పోలీసుల అమరవీరుల సంస్మరణ క్యాండిల్ ర్యాలీ నిర్వహించి హనుమాన్ జంక్షన్లో మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోలీసులు అమరవీరులకు నివాళులర్పించారు. దేశ సమగ్రతకు, సమైక్యతకు ప్రతీకగా నిలిచిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ జయంతి సందర్భంగా శుక్రవారం చింతపల్లి మండల కేంద్రంలో పోలీసు అమరవీరుల వారోత్సవాల ముగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. సమాజ మార్పు కోసము, ప్రజల భద్రత కోసము ప్రాణాలు అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగం అపారమని, వారి స్ఫూర్తితోనే పోలీసులు సమాజ సేవలో ముందుకు సాగుతున్నారని చింతపల్లి సబ్ డివిజన్ ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా అన్నారు. శుక్రవారం ఉదయం పోలీస్ స్టేషన్ ప్రాంగణం నుండి ప్రారంభించిన Walk Run for Martyrs rally Ambedkar ప్రధాన కూడలి నుండి రంగా సెంటర్, చింతపల్లి టీ జంక్షన్ మీదుగా ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల వరకు సాగింది. ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా, సిఐ వినోద్ బాబు, ఎస్ఐ వెంకటేశ్వరరావు, వెంకటరమణ స్వయంగా ముందుండి పాల్గొనడంతో కార్యక్రమం మరింత ఉత్సాహంగా మారింది. విద్యార్థులు, ప్రజలు జై పోలీస్, జై అమరవీరుల నినాదాలతో చింతపల్లి వీధులు మారుమ్రోగాయి. సాయంత్రం నిర్వహించిన కొవ్వొత్తు ర్యాలీ ఆకర్షణగా నిలిచింది. వెలుగుల మధ్య పోలీసులు అమరవీరుల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి 2 నిమిషాలు మౌనం పాటించారు. ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొని పోలీసు స్ఫూర్తికి వందనాలు అర్పించారు. ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా మాట్లాడుతూ, ప్రాణాలు పణంగా పెట్టి ప్రజల రక్షణ కట్టుబడిన ప్రతి పోలీస్ అధికారికి మనందరికీ ఆదర్శమని, వారి త్యాగం వల్లే సమాజం నిశ్చితంగా జీవిస్తుందని, అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని, ప్రతి పోలీస్ సిబ్బంది ఆ త్యాగమూర్తి మార్గదర్శకంగా తీసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా సిఆర్పిఎఫ్, ఏపీపీఎస్సి, ఏపీఎస్సి, స్థానిక పోలీసులు, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. ర్యాలీ ముగిసిన అనంతరం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో దీపాలతో జ్యోతి సర్కిల్ రూపకల్పన చేయడం జరిగింది. ప్రత్యేక ఆకర్షణగా ఈ రూపకల్పన నిలిచింది. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
జోహార్, జోహార్, జోహార్ పోలీస్ అమర వీరులకు! జోహార్ పోలీస్ అమర వీరులకు!
ఓకే, ఈరోజు అందరూ కూడా ఇంత మంచి కార్యక్రమంలో మా ఏఎస్పీ చింతపల్లి సార్.
ఈ పర్లేదు, సెంటర్.
వీడియో కూడా
తీ.
లెక్చరర్స్ అందరూ కూడా అలాగే స్టూడెంట్స్ తీసుకొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి మీరు ఎంతో మాకు సహకరించారు. కనుక ఎంత మంచి ఉన్నతమైన కార్యక్రమంలో మీరు భాగస్వాములు అయినందుకు, మాకు సహకరించినందుకు మనస్ఫూర్తిగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you అన్నడా. నేను మీకు చేస్తాను.
పర్లేదు, సెంటర్
అలా అయితే జాగ్రత్త కావాలి.
ఈ అమ్మాయి, ఈ అమ్మాయి.
వినండమ్మా.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి అనేక మంది వివిధ తెగల ప్రజల్ని నిరంతరం తమ అంబుల పొదిలో ఎంతో జాగ్రత్తగా సంరక్షించి మొత్తం దేశ ప్రగతికి, అదేవిధంగా శాంతియుత ప్రగతికి ఎప్పుడు కూడా నిరంతరం తమ జీవితాల్ని త్యాగం చేసిన ఎందరో ఈ పోలీసు జవానులు, వారిని మనం స్మరించుకుంటూ ఆ అమరవీరుల యొక్క త్యాగాలను మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ యొక్క పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంటి నుంచి మొదలుకొని దేశం వరకు ఎక్కడైనా సరే శాంతి వాతావరణం ఉండాలంటే పోలీసుల యొక్క నిరంతరం వాళ్ళు 24 అవర్స్ కూడా కంటి మీద కునుకు లేకుండా వాళ్ళు మన దేశం కోసమే అహర్నిశలు మరి శ్రమిస్తారు. అటువంటి వాళ్ళకి మనం నిజంగా నివాళులర్పించవలసిన ఆవశ్యకత భారత పౌరులుగా మనకి ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ రోజు మనం చూసవచ్చు, ఎటువంటి సంఘటనలు జరిగినా సరే మొదటగా భారతదేశ ప్రజలకు కానీ పౌరులకు కానీ గుండె ధైర్యం వేసుకో, గుండె మీద చేసుకొని సగర్వంగా మనకి పోలీసు యంత్రాంగం ఉంది, మనకి వాళ్ళ యొక్క రక్షణ లభిస్తుంది అని వెంటనే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా మేము మీకు అండగా ఉన్నామని చెప్పి ఎటువంటి అసాంఘిక శక్తులైనా సరే మనపై దాడి చేసినా సరే వాటిని మట్టుబట్టి దేశం యొక్క సంరక్షణని పూర్తి స్థాయిలో త్రివర్ణ పతాకంగా ఎప్పుడు కూడా సగర్వంగా ఎగురుతుందంటే ఈ యొక్క పోలీస్ అమరవీరుల యొక్క త్యాగాలని మనం నిగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు లేనిదే ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందిని కలగకుండా నిరంతరం వాళ్ళు చూసేదే ఈ యొక్క పౌరులు అమరవీరుల యొక్క ఆ యొక్క త్యాగాలని ఎప్పుడు కూడా మన యొక్క భారత పౌరులుగా వారి త్యాగాల్ని చిరస్థాయిగా, చిరస్మరణీయంగా, అజరామంగా ఎప్పుడు కూడా మనం ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాల్సిన బాధ్యత భారత పౌరులుగా మనకి ఉంది. వాళ్ళందరికీ కూడా ఘనమైన నివాళిని ఈ సందర్భంగా మనం సమర్పించుకుంటున్నాం.